అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా భాషా చమత్కారం అనే అంశంలో నాలుగవ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ఈ విభాగంలో అల్పునికి అధికారం వస్తే, అంటే అదృష్టవశాన అర్హత లేని వాళ్ళకి కూడా అధికారం సంభవిస్తూ ఉంటుంది. అట్లాంటప్పుడు వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనేటటువంటి విషయాల్ని వివిధ కవులు ఇక్కడ వాళ్ళ యొక్క పద్యాల ద్వారా మనకి తెలియజేశారు. ఆ భాషా చమత్కారాన్ని మనం ఇప్పుడు ఆస్వాదిద్దాం. విధి సంకల్పము చేను కానొకడు తా విశ్వంబు పాలించుచో బధిరంబెక్కువ చూపు తక్కువ సదా భాషల్ దురుక్తుల్ మనోవ్యధతో మత్తతతోడ దుర్వ్యసన దుర్వ్యాపారతంజెందు నయ్యధికారాంతమునందు చూడవలదా అయ్యయ్య సౌభాగ్యముల్. అదృష్టవశాత్తు అధికారం సంభవిస్తే అల్పుడికి కళ్ళు మూసుకుపోతాయి, మాట వినపడదంటే ఎవరేం చెప్పినా పట్టించుకోడు, ఎవ్వరినీ లెక్క లేకుండా మాట్లాడతాడు, ఎంత గొప్పవాళ్ళనైనా సరే. అధికారుల్ని అనధికారుల్ని అందరినీ కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాడు. ఆ పదవిని కాపాడుకోవాలని అనుక్షణం తపిస్తూ ఉంటాడు. ఏ దుర్వ్యసనాలకి బానిసవుతాడు. ఏ పనులు చెయ్యకూడదో అవన్నీ చేస్తాడు. కానీ అధికారం పోయిన తర్వాత చూడాలి ఆయన యొక్క బాధలన్నీ కూడా ఎలా ఉంటాయో. అప్పుడు అయ్యో పదవి పోయింది అని చెప్పి బాధపడతాడనమాట. ఇది అల్పుని యొక్క స్వభావము. ఆ పదవి వచ్చినప్పుడు మాత్రం ఎవ్వరినీ లెక్క చేయకుండా మూర్ఖంగా ప్రవర్తిస్తాడు. అంత మాత్రం చేత అల్పుడు అధికుడవుతాడా? ఎప్పుడూ అవ్వడు అని మారద వెంకయ్య గారు మరో పద్యంలో చెప్తున్నారు. పండితులైన వారు దిగువందగనుండగా అల్పుడొక్కడుద్దండత పీఠమెక్కిన బుధ ప్రకరంబులకేమి ఎగ్గగున్ కొండొక కోతి చెట్టు కొన కొమ్మల నుండగా క్రింద గండ భేరుండ మదేభ సింహ నికురంభములుండవె చేరి భాస్కరా. ఒక సభలో పండితులు కింద కూర్చున్నంత మాత్రం చేత అల్పుడొక్కడొద్దండత పీఠమెక్కినా వాడికి పదవి వచ్చింది, పైన కూర్చుని చాలా గౌరవాన్ని పొందుతున్నాడు. అంతకంటే మహాపండితులు ఉద్దండులు కింద సభలో ఉన్నారు. కానీ వీళ్ళందరికంటే నేనే గొప్పవాణ్ణి అని ఫీల్ అవుతాడు. అలా భావిస్తే భావించొచ్చుగాక, కానీ ఎంత మాత్రము గొప్పవాడు కాలేడు సుమా. ఎందుకంటే కొండొక కోతి చెట్టు కొన కొమ్మలనుండగా కోతి ఏం చేస్తుంది? చిటారు కొమ్మ దాకా వెళ్ళిపోతూ ఉంటుంది. అది అనుకుంటుందిట నేనే గొప్పదాన్ని, ఎంత పైకి వచ్చేస్తున్నానో చెట్ల మీద కనుకుంటుంది. కానీ క్రింద గండ భేరుండ మదేబ సింహ నికురంభములుండవే చేరి భాస్కర. గండ భేరుండాలు, మదించినటువంటి ఏనుగులు, సింహాలు, నికురంభాలు ఇవన్నీ చెట్టు ఎక్కడం చేత కాదు, కిందే ఉంటాయి. అంత మాత్రం చేత కింద ఉన్నంత మాత్రం చేత అవి తక్కువ కాదు, చిటారు కొమ్మకు వెళ్ళినంత మాత్రం చేత కోతి ఎక్కువ కాదు. అధికుడు అధికుడే, అల్పుడు అల్పుడే సుమా. ఇంకొక పద్యంలో కవి ఏం చెప్తున్నాడంటే, తామరాకు మీద నీటి బొట్టుని అలంకారం కోసం ముత్యంలా పోలుస్తాం, కవులు అలంకారం కోసం వాడతారు. కానీ అంత మాత్రం చేత తామరాకు మీద నీటి బొట్టు ముత్యం అవుతుందా? ఎప్పటికీ కాలేదు అని ఈ పద్యం ద్వారా తెలియజేస్తున్నారు. అదేమిటో చూద్దాం. స్థాన విశేష మాత్రమున తామరసాకున నీటి బొట్టని పూనిన మౌక్తికంబనుచు బొల్చిన మాత్రన ఇంత గర్వమా, మానవతీ శిరోమణుల మాలికలందున గూర్పవత్తువో కానుకలీయవత్తువో వికాసమునిత్తువో విల్వదెత్తువో. ముత్యమని నిన్ను పోలించాం కానీ పోల్చినంత మాత్రం చేత నువ్వేమన్నా స్త్రీల యొక్క హారాలలో గుచ్చడానికి పనికొస్తావా? కానుకలీయడానికి పనిచేస్తావా? ఆనందాన్ని తెస్తావా? దేనికి పనికిరావు, మిడిసి పడకుసుమా అని తామరాకు మీద నీటి బొట్టుని సరదాగా ముత్యంలా ఉన్నావు అని అలంకారానికి అంటున్నాను నిన్ను, అంత మాత్రం చేత నువ్వు గర్వం పొందకు అని చెప్తున్నాడనమాట కవి. తర్వాత పద్యం చూడండి. వారక ఈశ్వరుండు తలపై ధరించిన ఎంత మాత్రన వారిజ వైరితోడ సరివత్తువయుమ్మెత పూవ నీపసన్ వారిధులుబ్బునో దశలు వన్నెలు దేరునో చంద్రకాంతముల్ నీరవునో చకోరముల నెవ్వగదీరునో తాపమారునో. ఓ ఉమ్మెత్త పువ్వ, ఉమ్మెత్త పువ్వుని శివుడు తల మీద అలంకరిస్తారు. కవి ఏమంటున్నాడు? శివుడు తలని అలంకరించినంత మాత్రం చేత నీకు గర్వం వద్దమ్మా ఓ ఉమ్మెత్త పువ్వా. ఒకవేళ పక్కని చంద్రుడున్నాడు కదా, చంద్రుని కంటే గొప్పదాన్ని అనుకుంటున్నావేమో, అలా ఎప్పుడు మిడిసి పడకు. ఎందుకంటే నీ ప్రభావంతో వారిధులుబ్బునో, సముద్రాలు ఏమన్నా చక్కగా పైకి అలలు ఎగిసి పడతాయా? కానీ పున్నమి చంద్రుణ్ణి చూస్తే ఎగిసి పడతాయి. దశలు వన్నెలు దేరునో, చుట్టుపక్కల ఏమన్నా నువ్వు వెలుగునివ్వగలవా? సమస్త లోకానికి చంద్రకాంతి వెన్నెలనిస్తుంది. చంద్రకాంతముల్ నీరవునో, చంద్రకాంత శిలలని చెప్పి చంద్రకిరణాలు సోకితే అవి కరుగుతాయట, చల్లని ప్రదేశాన్ని చల్లగా చేస్తాయి. చకోరముల నెవ్వగ తీరునో, చకోర పక్షులు చంద్రకిరణాలే వాటికి ఆహారమట. తాపమారునో, నువ్వేమన్నా వేడిని తగ్గించగలవా? ఇన్ని లక్షణాలున్న చంద్రుడితోటి నువ్వు సరిపోల్చుకుని మిడిసిపడకు సుమా. శివుని తలని అలంకరించినంత మాత్రాన నువ్వు గొప్పదానివి కాదు అని చెప్తున్నాడు. ఇంకొక పద్యంలో దోమ అనుకుంటోందిట నేను చాలా గొప్పదాన్ని అని. ఎవరికంటే గొప్పది, ఏమనుకుంటోంది అనేది చూద్దాం.
పరగగ నాలుగు పాదములు బాగుగ తొండము ఘీంకృతంబు మా కిరువురకున్ సమంబే. మరి ఎక్కువ యొక్కటి పక్ష్మయుగ్మఖేచరుడను నాకు సామ్యమొక సామజమాయని దోమ పల్కనట్లరయ మహానుభావులను నల్పుడు నోరు కొలందులాడెదిన్ ఆడెడిన్. పరగగ నాలుగు పాదములు, నాలుగు పాదాలు నాకు, ఏనుగుకి కూడా నాలుగు కాళ్ళున్నాయి. బాగుగా తొండము, తొండము నాకు ఉంది దానికి ఉంది. ఘీంకృతంబు, అది గర్జిస్తుంది నేను గర్జిస్తాను అని చెప్పు. మాకిరువురకున్ సమంబే, ఇవి మా ఇద్దరికి సమానమే. ఇంకా నాకు ఎక్కువ ఉన్నాయి ఏమిటి? పక్ష్మయుగ్మఖేచరుడను, రెండు రెక్కలున్నాయి, బాగా ఎగరగలను పైకి. ఏనుగు నాలాగేమన్నా ఎగరగలదా? నాకు సామ్యమొక సామజమా అని దోమ అనుకుంటోందిట. ఇలాగా అల్పుడు ఎప్పుడూ కూడా అధికుల గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతూనే ఉంటాడు సుమా. అలా మాట్లాడినంత మాత్రం చేత అల్పుడు ఎన్నటికీ అధికుడు కాలేడు. అందుకే అల్పుడెప్పుడు పల్కు నాడంబరముగాను సజ్జనుండు పల్కు చల్లగాను. కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ అన్నారు వేమన గారు. అల్పబుద్ధివానికి అధికారమిచ్చిన దొడ్డవారి నెల్ల తొలగొట్టు, చెప్పు తినుడు కుక్క చెరకు తీ పెరుగున విశ్వదాభిరామ వినురవేమ అని చక్కని అలతి పదాలతో వేమన మనకి లోకరీతుల్ని వివరించారు. ఇలా ఎంతో భాషా చమత్కారాన్ని సాధించి సమాజాన్ని మేల్కొల్పినటువంటి పద్యాలు మన తెలుగు భాషలో కోకొల్లలుగా ఉన్నాయి. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియో మీ ముందుకు వస్తుంది.